Hello friends, welcome back to our channel. భారతదేశ ఆర్థిక వృద్ధి పనితీరు చాలా బాగుందని ఐక్యరాజ్య సమితికి చెందిన ఓ నిపుణుడు పేర్కొన్నారు. ఈ క్రమంలో ఓవైపు చైనాలో పెట్టుబడులు తగ్గుముఖం పడుతుండగా అనేక పాశ్చాత్య దేశ కంపెనీలకు ప్రస్తుతం భారత్ ప్రత్యామ్నాయ పెట్టుబడి గమ్యస్థానంగా మారిందని తెలిపారు. 2024 నాటికి భారతదేశ స్థూల దేశీయోత్పత్తి జీడిపి వృద్ధిని ఐక్యరాజ్య సమితి సవరించిన సందర్భంగా నిపుణుడు ఈ విషయాన్ని వెల్లడించారు. దీనివల్ల భారతదేశం ప్రయోజనం పొందుతోందని భావిస్తున్నట్లు UN Global Economic Monitoring Branch అధిపతి హమీద్ రషీద్ అన్నారు. ఈ క్రమంలో భారత ఆర్థిక వ్యవస్థ 2024లో 6.9%, 2025లో 6.6% వృద్ధి చెందుతోందని అంచనా వేశారు. ఇది ప్రధానంగా బలమైన ప్రభుత్వ పెట్టుబడుల ద్వారా చేరుకుంటుందని Global Economic Situation and Outlook to mid 2024 విడుదల చేసిన డేటా పేర్కొంది. బలహీనమైన బాహ్య డిమాండ్ సరుకుల ఎగుమతి వృద్ధిపై ప్రభావం చూపుతూనే ఉన్నప్పటికీ ఫార్మాస్యూటికల్ రసాయనాల ఎగుమతులు బలంగా పెరుగుతాయని భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ ఏడాది జనవరిలో ఐక్యరాజ్య సమితి అంచనా వేసిన 6.2% వృద్ధి రేటు కంటే భారత ఆర్థిక వృద్ధి 6.9%గా ఉంటుందని తాజాగా మిడ్ ఇయర్ డేటా అంచనా వేసింది. ఇందులో చైనాకు కూడా స్వల్పంగా పెరిగింది. ఇప్పుడు 2024లో చైనా వృద్ధి రేటు 4.8%గా ఉంటుందని తెలుపుగా జనవరిలో 4.7%గా అంచనా వేశారు. ఇక చైనా వృద్ధి రేటు 2023లో 5.2% నుంచి 2024లో 4.8%కి తగ్గుతుందని అంచనా వేశారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.